Hi viewers, welcome to house for sale channel. So మీరు 2 BHK flat కోసం వెతుకుతున్నారా, అది లో బడ్జెట్లో? సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో 2 BHK flats సేల్కి ఉన్నాయి. 1050 SFT అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉన్నాయి సేల్కి. సో ఇదంతా చూడొచ్చు మనకు, ఇది 30 ఫీట్ రోడ్డు అపార్ట్మెంట్ ముందల. సో అపార్ట్మెంట్కు 2 గేట్స్ ఇచ్చారు ఇక్కడ. సో ఇది మొత్తం అపార్ట్మెంట్ ఏరియా వచ్చేసి 800 స్క్వేర్ యార్డ్స్. ఇందులో ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉన్నాయి, మొత్తం 5 ఫ్లోర్స్ అంటే 20 ఫ్లాట్స్ అనమాట. సో 1050 ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం ఒకసారి లోపల ఎట్లా ఉందో. ఇది పార్కింగ్ ఏరియా, ఇది చూడొచ్చు మొత్తం మనకి. ఇది ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇచ్చారు, ఇంత పార్కింగ్ టైల్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ 2 ఉంటాయి ఫ్లోర్కి, అదొకటి. అండ్ ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదొకటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో లోపల ఎట్లా ఉందో చూద్దాం. ఇది అంతా మెయిన్ డోర్ ఇది. సో ఇదంతా హాల్ చూస్తున్నాం కదా, హాల్ ఇది. హాల్ ఇదంతా మనకు టీవీ యూనిట్ ఏరియా చూడొచ్చు. ఇక్కడ కబోర్డ్ చేయిస్తే ఏ విధంగా వస్తుందో. అండ్ మనకు హాల్లో 2 విండోస్ వచ్చినాయి, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో. సో ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా ఇక్కడ. అండ్ హాల్ ఎల్ షేప్లో వచ్చింది చూడొచ్చు. ఇంత డైనింగ్ ఏరియా ఇక్కడ విండో వచ్చింది, ఇక్కడ సెల్ఫ్ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇది కిచెన్ ఏరియా, ఇదంతా చూడొచ్చు. సో ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ ఇది చూస్తున్నారు కదా, ఇందులో మొత్తం సెల్ఫ్లు ఇచ్చారు. అండ్ కిచెన్ ఏరియా పక్కనే ఇది పూజా రూమ్, ఇది చూడొచ్చు. సో కిచెన్ పక్కనే ఇది వాష్ ఏరియా, ఇక్కడ చూడొచ్చు. సో డైనింగ్ ఏరియా అయిపోయింది కదా. సో నెక్స్ట్ చూద్దాం, ఇక్కడే కామన్ బాత్రూమ్ వచ్చింది ఇక్కడ. అండ్ ఇది వాష్ ఏరియా, ఇక్కడ టైల్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చూడొచ్చు ఇది. సో ఇదంతా సెల్ఫ్లు చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ ఇందులో ఒక విండో వచ్చింది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఫ్లోరింగ్ చూడొచ్చు, అన్ని టైల్స్ ఇచ్చారు. అండ్ పైన ఇక్కడ లో రూఫ్ కూడా ఇచ్చారు ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఇదంతా ఫాల్ సీలింగ్ చూడొచ్చు, కంప్లీట్ అయిపోయింది ఫాల్ సీలింగ్ ఇది. సో మొత్తం రెడీ టు మూవ్ అనమాట ఫ్లాట్. మాస్టర్ బెడ్రూమ్ పక్కనే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ ఒక విండో వచ్చింది ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయి, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇక్కడ చూద్దాం, ఇక్కడ డోర్ ఉంది. ఈ డోర్ వచ్చేసి ఇది మినీ బాల్కనీ. అండ్ ఇక్కడ వాష్ ఏరియా కూడా వాడుకోవచ్చు, 2 in 1. So ఇక్కడ ట్యాప్ కూడా ఇచ్చారు, మినీ బాల్కనీ.
సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, సో హాల్లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ అయిపోయింది ఇక్కడ. అండ్ మనకి ఇది 2 BHK flat, east facing, so 1050 SFTలో. So ఈ ఫ్లాట్ కొంటే 40 square yards undivided share registration చేశారు. సో అండ్ కాస్ట్ వచ్చేసి 5000 per SFT, price negotiable. And amenities వచ్చేసి ఎక్స్ట్రా 3.5 lakhs. And ఎమ్యూనిటీస్లో భాగంగా car parking, lift, power backup, electricity ఇస్తారు. ట్రాన్స్ఫార్మర్ ఉంది ఆల్రెడీ, ఇంక్లూడింగ్ GST అనమాట. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్.